Hi hello, welcome to our channel Sravanthi Bolloju home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి రవ్వ గర్జలను ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సాధారణంగా ఇంట్లో పండగలు, వ్రతాలు జరిగినప్పుడు పచ్చి కొబ్బరి మిగిలిపోతూ ఉంటుంది. అలా మిగిలిన పచ్చి కొబ్బరితో కమ్మటి గర్జలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? గర్జలను ప్రిపేర్ చేయడం కోసం ముందుగా కొబ్బరి మీద ఉన్న పెంకంతా నీట్గా తీసేయండి. ఇలా పెంకు మొత్తం నీట్గా తీసేసిన పచ్చి కొబ్బరిని కొబ్బరి తురిమే పీటను తీసుకొని సన్నని తురుము వచ్చేలా తురమండి. ఇలా తురిమిన పచ్చి కొబ్బరిని కప్ వైజ్గా కొలిచి తీసుకోండి. నేను తీసుకున్న పచ్చి కొబ్బరికి ఒక కప్పు వరకు కొబ్బరి తురుము వచ్చింది. కొబ్బరి తురుమును ఇలా కప్ వైజ్గా తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి వెడల్పుగా మందంగా ఉన్న బౌల్ని పెట్టుకొని అందులో పావు కప్పు వరకు నెయ్యిని వేయండి. స్పూన్ వైజ్గా చెప్పాలంటే నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేయండి. నెయ్యి హీట్ అయిన తర్వాత పావు కప్పు వరకు కట్ చేసి పెట్టిన బాదం, కాజును వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి. డ్రై ఫ్రూట్స్ పూర్తిగా ఆప్షనల్, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. Dry fruits light golden colour రాగానే ముందుగానే తురిమి పెట్టిన ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుమును వేసి పచ్చి కొబ్బరి తురుము పచ్చివాసన పోయేంత వరకు, నిమిషాలలో చెప్పాలంటే ఐదు నిమిషాల వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. పచ్చి కొబ్బరి తురుము చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తురుమును తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు సన్నటి ఉప్మా రవ్వను వేసి స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని కలుపుతూ ఫ్రై చేయండి. మనం గర్జలలో వేసేది పచ్చి కొబ్బరి గనక రవ్వను పచ్చి కొబ్బరిని ఎంత బాగా ఫ్రై చేస్తే గర్జలు ఎక్కువ రోజుల వరకు పాడవకుండా ఉంటాయి. రవ్వ చక్కగా ఫ్రై అయిందని తెలుసుకోవడానికి రవ్వను ఫ్రై చేసేటప్పుడు మంచి సువాసన వస్తుంది. అదే కొత్తగా ట్రై చేసేవారైతే పదిహేను నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే సరిపోతుంది. రవ్వ పచ్చి కొబ్బరి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఐదు నుంచి ఆరు ఇలాచీలను కచ్చా పచ్చాగా దంచి ఫ్రై చేస్తున్న రవ్వలోకి వేసుకొని రవ్వని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి.
ఇలా రెడీ అయిన రవ్వ మిశ్రమంలోకి ఒకటిన్నర కప్పు వరకు చక్కెరను వేసి చక్కెర కలిసేలా బాగా కలపండి. మీరు గనక స్వీట్ ఎక్కువగా తినేవారైతే ఒకటి ముప్పావు కప్పు వరకు కూడా చక్కెరను వేసుకోవచ్చు. నేను చక్కెరని గ్రైండ్ చేయకుండా డైరెక్ట్గానే రవ్వ మిశ్రమంలోకి వేశాను. మీకు గనక ఇలా వేసుకోవడం ఇష్టం లేనట్టయితే చక్కెరను మిక్సీ జార్లో వేసుకొని మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ చక్కెరను కాస్త పలుకుగా గ్రైండ్ చేసి రవ్వ మిశ్రమంలోకి వేసుకోండి. ఇలా రెడీ అయిన రవ్వ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. ఈలోగా పిండి కలపడం కోసం బౌల్ని తీసుకొని అందులో రెండు కప్పుల వరకు గోధుమ పిండి, ముప్పావు కప్పు వరకు మైదా పిండిని వేసి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ సాఫ్ట్ చపాతీ ముద్దలా కలుపుకోండి. పిండి ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకున్న తర్వాత రెండు స్పూన్ల నెయ్యి వేసి నెయ్యి కలిసేలా బాగా కలిపి ఇలా రెడీ అయిన పిండిపై మూతను పెట్టి అరగంట పాటు పక్కన పెట్టండి. ఈలోగా రవ్వ కూడా పూర్తిగా చల్లారుతుంది. రవ్వ ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత కలిపి పెట్టిన పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ తీసుకున్న పిండిని రౌండ్ బాల్స్లా చుట్టుకొని కాస్త పొడి పిండిని అద్ది చిన్న చిన్న పూరీల్లా తాల్చుకోండి. రోటీని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత గర్జల పీటను తీసుకొని గర్జల పీటకు రెండు వైపులా పొడి పిండిని అప్లై చేయండి. ఇలా పొడి పిండిని అప్లై చేయడం వలన గర్జ అంటుకుపోకుండా నీట్గా చేతిలోకి వచ్చేస్తుంది. పిండి అప్లై చేసిన తర్వాత రెడీగా ఉన్న రోటీని గర్జల పీటపై వేసుకొని అందులో ప్రిపేర్ చేసి పెట్టిన రవ్వ మిశ్రమాన్ని వేసి గర్జల పీటను క్లోజ్ చేసి గట్టిగా ప్రెస్ చేసి ఎక్స్ట్రా పిండి మొత్తాన్ని నీట్గా తీసేసి గర్జల పీటను నెమ్మదిగా ఓపెన్ చేసి గర్జకు ఉన్న కొనలను వీడియోలో చూపించిన విధంగా ప్రెస్ చేయండి. అంతే, మిగిలిన పిండినంతా ఇదే విధంగా గర్జల్లా ప్రిపేర్ చేయండి. మీ దగ్గర గనక గర్జల పీట లేనట్టయితే ఇలా రెడీగా ఉన్న రోటీపై రవ్వ మిశ్రమాన్ని వేసి రోటీని క్లోజ్ చేసి ఫోర్క్తో అంచులను కాస్త ప్రెస్ చేశారంటే గర్జ రెడీ అయిపోతుంది. లేదా వీడియోలో నేను చూపించిన విధంగా గర్జ కొనలను ఇలా కూడా రోల్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన గర్జలను డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పొయ్యండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత రెడీ చేసి పెట్టిన గర్జల్ని ఆయిల్కి సరిపడా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి గర్జలను రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. గర్జలు ఇలా మంచి గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోకి వేసుకోండి. వీడియో కాస్త లెంతీ అయినా రవ్వ కొబ్బరి వేసి కమ్మని గర్జలను కప్ వైజ్గా ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదూ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంట్లో పచ్చి కొబ్బరి మిగిలినప్పుడు వేస్ట్ చేయకుండా ఎలా వెరైటీలు చేయాలో ఛానల్లో చాలా వీడియోలు అప్లోడ్ చేశాను. మీరు ఇంతవరకు ఆ వీడియోలు చూడనట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోలు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.